Hi, welcome to Chetti vlogs. ఈరోజు మనం వేములవాడ దర్శనానికి వచ్చాము. అదేవిధంగా నాంపల్లి నరసింహస్వామిని, Vemulawada ఉన్నటువంటి Baddi pochamma ని చూసుకుందాం. చూసుకొని వెళ్ళిపోదాం.
ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి ఎంట్రీ అండి. ఇది టెంపుల్ ఫ్రంట్ ఎంట్రీ వేరే ఉంటుంది, అది మీకు తర్వాత చూపిస్తా.
యాక్చువల్గా ఏంటంటే దుబ్బాకలో ఉన్నటువంటి లైబ్రరీ ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చినాము. సరదాగా అట్లా అందరం ఒకసారి కలిసి బయటకు వద్దాం అనుకున్నాం అన్నట్టు. ఒక టెన్ మెంబర్స్ దాకా వచ్చినాము. అలాగే మా సార్ కూడా వచ్చిండు. వాళ్ళు ముందే లేరు, నేను వచ్చిన వీడియో తీసుకోవడానికి వెళ్ళాను కదా. జనాలు బాగానే ఉన్నారు, ఉండరు అనుకున్నా కానీ అలాగే స్వాములు కూడా ఎక్కువనే ఉన్నారు మంది. హనుమాన్ భక్తులు ఎక్కువ ఉంటారు ఇప్పుడు, ఆ మాలధారణ చేసి ఉంటారు, అవన్నీ ప్రసాదంగా ఉంటారు. ఇది ఉచిత దర్శనానికి దారి. వీళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్. ఇక
టెంపుల్ ఫ్రంట్ సైడ్ నుంచి రైట్ ఎంట్రీ, ఇది సౌత్ సైడ్.
ఇది మెయిన్ ఏంటి అసలు యాక్చువల్గా.
మీరు చూస్తున్నది కళ్యాణ కట్ట. ఇక్కడ తలనీలాలు సమర్పించుకుంటారు అందరూ. అయితే గుళ్ళో ఉన్నటువంటి కోనేరులో నీళ్లు మొత్తం ఖాళీ చేసారు, అందుకే స్నానాలు అందరూ ఇక్కడ చేస్తున్నారు. మా ఫ్రెండ్స్ ఆల్రెడీ ఇద్దరు స్నానం చేసారు. టెంపుల్ మెయిన్ గోపురము ఎంట్రీ ఇక్కడ నుంచే, ఉచిత దర్శనం దారి ఇక్కడ నుంచే.
అక్కడ చివరి లైన్లకించి రావాలి. ఇట్లా లైన్లకించి వచ్చి ఇట్లా తిరిగి ఇలా పైనుంచి ఎక్కి పోవాలి. ఇది మెయిన్ టెంపుల్ లోపల మధ్యలో.
టూ థౌజండ్ సెవెంటీన్లో అమ్మ నేను వచ్చాము ఇక్కడికి. అప్పుడు దేవునికి వెండి మల్లెలు చదివించినాం. అదేవిధంగా ట్వంటీ ట్వంటీ త్రీలో మార్చ్ ఫస్ట్ రోజు వచ్చిన, మళ్ళీ ఈరోజు రావడం జరిగింది.
మనోడు ఇక్కడ దక్షిణామూర్తికి మొక్కుతున్నారు.
అందరం కలిసి కోడెని తీసుకున్నాం. కోడె మొక్కులు ఉంటాయి ఇక్కడ, టూ హండ్రెడ్ రూపీస్. ఇదిగోండి, ఇదిలో రాజరాజేశ్వరుడు కొలువై ఉన్నాడు. ఇదే మెయిన్ టెంపుల్.
బాగా జరిగింది, అయిపోయింది. వెళ్తున్నాం ఇక. ఇప్పుడు Baddi pochamma దగ్గరికి వెళ్తున్నాం. అకామిడేషన్ రూమ్లు ఇక్కడ ఉంటాయి. గుడి నుంచి లెఫ్ట్ సైడ్, అప్పుడు కమాన్ చూపించాం అక్కడ.
బోనం తయారు చేస్తున్నాం. Baddi pochamma కు బోనం చేద్దామని మొక్కురంట మన వాళ్ళందరూ. ఆలోపు భీమేశ్వరాలయం పోయేద్దాం.
నుంచి దక్క లెఫ్ట్ వస్తే భీమేశ్వర ఆలయం ఉంది. అక్కడ గబ్బిలాలు ఉన్నాయి, మీకు కనబడుతున్నాయి లేవో. ఈ గుడి అదే స్పెషల్ అంట. నేను దర్శనం అయిపోయింది. ఇన్ని రోజులు నేను నగరేశ్వర ఆలయాన్ని భీమేశ్వర ఆలయం అనుకున్నా, కానీ యాక్చువల్ అది కాదు. అనుకున్నదే భీమేశ్వర ఆలయం. ఇప్పుడు మనం పోయేది నగరేశ్వర ఆలయం. ఫస్ట్ Baddi pochamma దర్శనం చేసుకొని తర్వాత వెళ్దాం.
Baddi pochamma కు కోడి గిట్లా బోనం గిట్లా సమర్పించడం జరిగింది. అట్లే ఓడి బియ్యం పోసి చీర కూడా పెట్టారు. దానికి ఎదురు ఉన్నటువంటి నగరేశ్వర ఆలయం కూడా ఇప్పుడే దర్శనం చేసుకున్నాం.
Baddi pochamma దర్శనం చాలా మంచిగా జరిగింది. ఇప్పుడు ఇక కోళ్ళు కట్ చేయించుకుందాం పదండి.
చేపిస్తున్నాం.
నా మళ్ళీ కత్తి కత్తి లేదు, కొంచెం చిన్న.
బోనం చేసినాం కదా, ప్రసాదం తింటున్నాం ఇప్పుడు మంచిగా.
Vemulawada ఉన్నటువంటి గుళ్ళన్నీ దర్శనం అయిపోయింది. ఇప్పుడు మనం నాంపల్లి నరసింహస్వామి దగ్గరికి పోతున్నాం. అక్కడ వంట చేసుకొని మిగతా కార్యక్రమం చేసుకుందాం, దర్శనం చేసుకొని.
గ్లాస్ తాగుదాం, అందరితో పాటు గ్లాస్ తాగుతుంది మనం.
అయిపోయింది Vemulawada ఎండింగ్. ఇప్పుడు నాంపల్లి నరసింహస్వామి దగ్గరికి పోతున్నాం. అయ్యో అయ్యో ఊగుతుంది ఇటు ఊగద్దు. మనం ఇక్కడ మనం ఇక్కడ వంట చేసుకున్నాం. ఇప్పుడు అటు అక్కడికి వెళ్ళాలి దర్శనానికి. అటు లోపల కనబడేది Vemulawada విలేజ్. ఇదేమో నాంపల్లి నరసింహస్వామి అంటారు కదా, ఈ పాము సింబల్ అదే కృష్ణుడు పాము పైన. అటు ఆ గుట్ట కింద అది కనబడుతుంది చూడు, పక్కన విలేజ్లు. ఆ వెనుక కనబడేది వచ్చేసి ఆ వాటర్ కనబడుతుంది లేదా మీకు, అది మిడ్ మానేర్ డ్యామ్. భగవాన్ కడగడానికి మొత్తం భగవాన్ తీసుకొని వచ్చినాం. ఆ చికెన్ కడాలి ఇప్పుడు, నేనే కడుగుతా. చికెన్ కడుతున్నా. ఇది నాటు చికెన్, ఇది బాయిలర్ చికెన్. ఇది ఫ్రైకి
అన్న నిన్న కొంచెం మిస్ అయినట్టుంటే చెప్పు. నిన్న మిస్ మిస్ అయినట్టుంటే చెప్పు.
వస్తుందా మంచిగా?
సూపర్.
ఏళ్ళు అడ్డం పెట్టినవరా పిచ్చోడు, ఏడొస్తుంది రాడా? గీడ వీడియో కెమెరాకి అడ్డం పెట్టినవరా, ఏ కనబడతారా?
సరిగ్గా అడగలేదు.
ఓకే.
వస్తుందా మంచిగా?
అంతేగా. మూతలు కదా,
ఏ కళ్ళు మళ్ళా కడగాల.
మూతల కోసం మూతల కోసం నా లోపలికి పోరా కూర అంటే.
పోస్తా, అది ఇప్పలే కదా.
నేనేమి ఇవ్వలే, ఆయన కూడా తెలియదు నేను తిత్తున్నట్టు.
సక్సెస్ఫుల్గా వంటలన్నీ అయిపోయినాయి, ఇక తినడమే ఇక దర్శనం చేసుకొని.
ఫోన్ ఫోన్ అని పోయిండు.
స్టామినా లేదు కదా మన దగ్గర.
అలాగే ఎక్కడికి కూడా స్టామినా లేదు.
అది వేములవాడ.
ఆంజనేయ స్వామి గుడి, కోనేరు,
ఇక్కడ నాంపల్లి స్వామి. ఇది అన్న చూడు మన మిడ్ మానేర్ డ్యామ్ అని,
భక్తుడు వెళ్తుండు.
ఇదంతా అదే మిడ్ మానేర్ డ్యామ్దే. ఆల్రెడీ ఇక్కడ విలేజ్ మునిగిపోయింది చూడండి. వర్షాకాలం మొత్తం నిండిపోతుంది. టెంపుల్ మీదికి దర్శనానికి వెళ్తున్నాం, చూద్దాం పైకి ఎక్కుతామో లేదో. మస్తు మెట్లున్నాయి వస్తున్నట్టు వీళ్ళు. షూటింగ్ అవుతుంది, లాలే షూటింగ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి పైకి ఎక్కాలి. One fifty two hundred steps ఉంటాయి కావచ్చు మేబీ.
ఎక్కలేనా మీద లడ్డూలు పైన.
కౌంటర్ ఉంది, ఎక్కుతున్నాం పైకి. ఇదే మిడ్ మానేరు. అది కూడా అక్కడ గేట్లు కనబడుతున్నాయి చూడండి, అవి గేట్లు. ఓ పిల్లగా వెంకటేష్ ఫోక్ సాంగ్లో ఉన్నటువంటి హీరోయిన్ పూజా నాగేశ్వర్తో మనం ఇప్పుడే ఫోటో దిగినాం. ఏదో షూటింగ్ చేస్తున్నాడు సాంగ్, చిన్న చిన్న సాంగ్ ఏదో ఉన్నదంట. కొండ పైకి వచ్చినాం. ఆ లొకేషన్ కూడా పోవాలి, వీలైతే పోదాం, లేకపోతే మళ్ళీ ఎప్పుడన్నా పర్సనల్గా మంచిగా చూపిస్తా. టెంపుల్ వచ్చేసి ఈ పెద్ద రాయికి, ఈ పెద్ద బండరాయికి ఆనుకునే ఉంది. చెప్పాను కదా అప్పుడు షూటింగ్ అని, ఇది అదే. అక్కడ గ్రీన్ అండ్ రెడ్ జాకెట్ వేసుకొని చూడు, ఆమెనే పూజ నాగేశ్వర్. మంచిగా రాళ్ళ మీద మంచిగా సెట్ చేశారు. హాయ్ చెప్పరు ఒకసారి, హాయ్ చెప్పురి. చికెన్ వేసుకొని మంచిగా చికెన్ తింటా ఉంటే పిండు సూపర్ ఉంటుంది. దావత్ అయిపోయింది, ఇంటికి పోతున్నాం ఇక. ఇది చూడండి.